మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈరోజు మేడే సందర్భంగా అట్లాగే పుచ్చలపల్లి సుందరయ్య గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు జయంతి సం సంబంధించింది ఈరోజు బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. ఎండాకాలంలోనే చాలామంది బ్లడ్ లేక ఇబ్బంది పడుతున్నారు. మా కార్మికులకు సంబంధించింది అనేక మంది రోజుకు ఒక యాక్సిడెంట్ ఏదో ఒకటి జరుగుతుంది. అట్లాగే మా కుటుంబంలో సంబంధించిన కార్మికుల కుటుంబాల్లో బ్లడ్ లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారని మేము ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది జయంతి సందర్భంగా. ఈరోజు పుచ్చలపల్లి సుందరయ్య స్ఫూర్తిలో భాగంగానే ఈరోజు ఈ బ్లడ్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే కడప నగరంలో ఎవరికైనా ఉద్యమాలే కాదు, పోరాటాలే కాదు, అనేక సేవలు కానీ చేస్తామని చెప్పడం జరిగింది. అట్లాగే గతంలో అంబేద్కర్ జయంతి ఉత్సవాలు చేస చేయడం జరిగింది. అట్లాగే మన బ్లడ్ క్యాంపు పెట్టడం జరుగుతుంది. అట్లాగే సేవా కార్యక్రమాలు కానీ చేయబోతున్నాం. ఇట్లాంటి అనేక రూపాలలో మేడే స్ఫూర్తిలో భాగంగా పెద్ద ఎత్తున ఇంకా భవిష్యత్తులో రాబోయే కాలంలో ఇంకా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు కానీ మేము చేస్తామని సిఐటియుగా తెలియజేస్తున్నాం.
ఈరోజు కడప మున్సిపల్ కార్పొరేషన్ ఎదురుగా కడప మున్సిపల్ యూనియన్ సిఐటి అనుబంధ సంస్థ ఆధ్వర్యంలో గౌరవనీయులు పుచ్చలపల్లి సుందరయ్య గారి జన్మదినాన్ని పురస్కరించుకొని రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ప్రధాన కారణం పుచ్చలపల్లి సుందరయ్య గారు భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా వ్యవసాయ కార్మికుల కోసం సంఘం పెట్టిన వ్యక్తి, పేద ప్రజానీకాని కోసం ఉపయోగపడిన వ్యక్తి. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని పేద ప్రజానీకంలో మేము ఈ కడప కార్పొరేషన్లో ప్రజానీకానికే కాదు, వారి ప్రాణాలకు ఏ అపాయం వచ్చినా కూడా ముందుండే దానికోసమని ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశాం. ఈరోజు కడప నగరం సుందరంగా తీర్చిదిద్దడంలో మున్సిపల్ కార్మికులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. అలాగే ప్రాణాపాయ స్థితిలో లేదా డెలివరీ స్థితిలో, యాక్సిడెంట్ స్థితిలో ఎవరికైనా రక్తం అవసరం పడితే దానికి కూడా మేము ఉపయోగపడాలనే సదుద్దేశంతోనే ఈ క్యాంపు నిర్వహిస్తూ ఉన్నాం. అలాగే రెండోది ఏంటంటే, ఆయన పుచ్చలపల్లి సుందరయ్య గారు మే ఒకటో తారీఖున పుట్టాడు. ఆ మే ఒకటో తారీఖే కార్మిక దినోత్సవం. ఈ రెండు సందర్భాలను మేము గుర్తు చేసుకుంటూ ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందుకోసం భవిష్యత్తులో రానున్న కాలంలో మేడే ఉత్సవాలు కానీ, సుందరయ్య వర్ధంతి జయంతి సందర్భాల్లో కానీ ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు తీసుకుపోయేదానికి సిఐటియుగా మున్సిపల్ యూనియన్గా పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేసినటువంటి కార్మికులు పుచ్చలపల్లె పుచ్చలపల్లి సుందరయ్య గారి జయంతి సందర్భంగా ఈరోజు బ్లడ్ క్యాంపెయిన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మున్సిపల్ కార్మికులు ఎక్కడ చూసినా విధులు నిర్వహించేటప్పుడు యాక్సిడెంట్లు జరిగి, లేదంటే డెలివరీ కాక ఇబ్బందులు పడుతున్న మహిళలు, లేదంటే ఎంతోమంది అమాయకులు ఈరోజు బ్రెడ్ దొరక అనేక ఇబ్బందులు పడుతున్న సందర్భంగా ఈరోజు మున్సిపల్ కార్మికులు బ్లడ్ క్యాంపెయిన్ చేయడం జరుగుతుంది కడప కార్పొరేషన్ ఆఫీస్ ఎదుట. ఇదే కాదు, రానున్న కాలంలో కానీ మరీ ఎత్తున పెద్ద ఎత్తున ఇటువంటి కార్యక్రమాలు చేయాలని కానీ మేము భావిస్తున్నాం. ఎందుకంటే అనేక మంది బ్రెడ్ దొరక ఈరోజు ఇబ్బందులు పడి చనిపోయిన కార్మికులు లేదంటే ఇతరులు ప్రజలు కానీ ఉన్నారు. కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని మేడే సందర్భంగా, అదేవిధంగా పుచ్చలపల్లి సుందరయ్య జయంతి సందర్భంగా మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం సిఐటియుగా. ఎప్పుడైనా కానీ ఏ ఊరికి ఏ ఇబ్బందులు కలిగినా సరే మున్సిపల్ కార్మిక నాయకత్వానికి ఫోన్లు చేసి మేము అందుబాటులో ఉంటాం. వాళ్ళకి ఎటువంటి సహకారాలు కావాలన్నా కానీ ప్రజలకు కానీ లేదంటే కార్మికులకు కానీ ఎవరికైనా కానీ మేము అందిస్తామని సిఐటియుగా తెలియజేస్తా ఉన్నాం.